10వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనము. ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. సహోదరి సహోదరులారా, యోహాను యొర్దాను నదిలో ఆనాటి ప్రజలకు బాప్తిస్మం ఇస్తూ ఉండేవాడు. ఒకరోజు ప్రభువు తన దగ్గరకు రావడం చూసి యోహాను పలికిన మాట ఇది, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని. అవును, ఈ లోకము యొక్క పాపాన్ని ప్రభువే మోసాడు. పాపము వలన వచ్చు జీతము మరణము, అంటే నిత్య నరకాగ్ని. ఆ నిత్య నరకాగ్ని నుండి మనల్ని రక్షించడానికి ప్రభువే శరీరధారి అయి యేసుగా జన్మించాడు. లోక పాపాన్ని ఒక గొర్రెపిల్ల వలె ప్రభువు మోసి మనం పొందాల్సిన శిక్షను ప్రభువు పొందాడు. మన స్థానంలో ప్రభువు సిలువ వేయబడ్డాడు. ఎవరైతే వారి పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడి ప్రభువుని రక్షకునిగా అంగీకరిస్తారో వారి పాపములన్నీ క్షమింపబడతాయి. ప్రభువే వారిని పరిశుద్ధపరుస్తాడు. ప్రభువుని రక్షకునిగా అంగీకరించడం ద్వారా మన పాపములన్నీ క్షమింపబడి నిత్య నరకాగ్ని నుండి తప్పింపబడి ప్రభు ద్వారా నిత్య జీవాన్ని పొందుకుంటాము. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మమ్మల్ని నిత్య నరకాగ్ని నుండి రక్షించడానికి మీరే శరీరధారి అయి యేసుగా వచ్చారు ప్రభువా. మా కోసము ఎన్నో శ్రమలను అనుభవించి మా స్థానంలో మీరు సిలువ వేయబడి సిలువ మరణాన్ని పొందారు ప్రభువా. మా పాపములన్నీ మీరే భరించారు తండ్రి. మీరు మా కోసం చేసిన త్యాగాన్ని గ్రహించగలిగే హృదయాన్ని మాకు దయచేయండి ప్రభువా. మీకు లోబడి మీకు నమ్మకమైన వారముగా జీవించడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.